Hi friends, welcome to our channel. కాకరకాయ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. దీనికోసం ముందుగా కాకరకాయని లైట్గా పీల్ తీసేసి ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇక ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కని మనం ఒక కడాయిలో తీసుకొని అందులో యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపును కూడా వేసుకొని కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో ఒక త్రీ స్పూన్స్ పెరుగునైతే వేసుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు పెరుగు ప్లేస్లో మజ్జిగైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. వాటర్ అనేది మరీ ఎక్కువ అవసరం లేదంటే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఇవి కాకరకాయని లైట్గా హాఫ్ బాయిల్ అనేది చేసుకోవాలండి. ఇక ఆ వాటర్ అన్నీ పోయే వరకు మనం లైట్గా బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇవి ఉడికిన తర్వాత ఈ విధంగా పక్కన పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై కోసము కొంచెం ఆయిల్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా మాడేట్లుగా కాకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఇక్కడ వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. మిగతా కాకరకాయ ముక్కలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోని ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో నుంచి ఎక్కువ ఆయిల్ని తీసేసుకొని కొంచెం మాత్రమే ఉంచుకొని ఇక దీనికోసం రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. తర్వాత పోపు గింజల్ని వేసుకొని తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని కూడా వేసుకుందాము. మనకి ఈ ఆనియన్ అనేది లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక ఇది త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. మనం సాల్ట్ అనేది ఆల్రెడీ ముందుగా ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసుకొని కొంచెం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసేసుకొని తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. ఇక ఈ పసుపు కూడా వేసుకొని ఇక అంతటిని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి లైట్గా ఫ్రై అయిపోతుంది ఆనియన్స్ అనేది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ దీంట్లో యాడ్ చేసేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఈ కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు సిమ్లోనే ఉంచేసి ఇక దీనిపైన లైట్గా కొబ్బరి కారం అనేది చల్లుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ వరకు కొబ్బరి కారం అయితే చల్లుకుంటున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ కొబ్బరి కారం మాత్రమే ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాకరకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది.